ఓం శ్రీ సాయిరామ్. 1966అక్టోబర్ నెల సనాతన సారథిలోని నవరాత్రి దీక్ష వ్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని ఆచార్యవర్యులు వక్కాణించినట్లు ఉదయాదిశయన పర్యంతము మానవులమగు మనం అనుస్తున్నటువంటి ప్రతి కార్యము కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసములతో సహా ఒక మహాయజ్ఞమే. అట్టి యజ్ఞభావముతో మనచే గావించబడు ప్రతి పనియు కూడా జరిగిన నాడు అది మనకు నిశ్రేయస సాధనముగా గలదు. కానిచో అందు ఒక్కటియు కూడా నిరయద్వారమే. ఇట్టి మహాభావనను అవిచ్ఛిన్నముగా సంతతధారగా ఎడతెరపు లేకుండా గావించుటకు నేర్పు కానీ ఓర్పు కానీ లేని అశక్తుని ఉద్దేశించి పరమకారుణికులకు మహర్షులు ఈ నవాహినిక వ్రతములను ఏర్పాటు గావించిరి. నవ అను పదమునకు 9 అనియు నూతన అనియు రెండు అర్థములు ప్రసిద్ధములు. జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః అనేటువంటి నుడి చొప్పున వసుత్వముతో కూడి ఉన్నటువంటి నరుడు సక్రమముగా భావనాయుక్తముగా ఈ నవాహినిక వ్రతము వనర్చినచో ఒక నూతన మనిషిత్వము పొందుటలో విజయుడై విజయదశమి నాడు ఏతద్యజ్ఞాన భృత స్నానమునర్చ కలవాడగును. నవచిత్రములతో కూడినటువంటి శరీరము తాను కాడు అనేటువంటి భావన యందు విజయము పొందగలిగినటువంటి దశ అనగా స్థితికి వచ్చుటయే, దశ అనగా స్థితి వచ్చుటయే నవరాత్ర వ్రతాచరణ పరమలక్ష్యము. అరిషడ్వర్గముతో కూడినటువంటి అహంకార మమకార మహతత్వములను నవాంతరాయములను అతిక్రమించుటకు సాధన చేయుటకును ఏకద్వ్రతము ప్రతీక. తాతరించుటకై శ్రవణము, కీర్తనము, విష్ణుస్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యమాత్మ నివేదనం అను నవవిధ భక్తి మార్గములను సూచించున్నట్లదే ఈ నవరాత్ర దీక్ష. నూతనముగా ధాన్యాది సస్యములను ఇంటికి తరలించు ఆనంద సమయంలో వనర్చేటువంటి ఉత్సవ ప్రతీకలై ఈ నవరాత్ర మహోత్సవమునని నేటి వారి భావన. అందు సత్యము లేకపోలేదు. వర్షాతపములచే సంక్లిశ్యమానమైనటువంటి జగత్తునకు తెరలి పాటకు శరదోదయ కాలమున కొనర్చునటివి శారద నవరాత్రములు. శిశిర హేమంతములచే క్లిశ్యమానముకు జగత్తునకు వసంతోదయ సంప్రాప్తి చేయగలుగు ఆనందముకు ప్రకటనయే వాసంత నవరాత్రోత్సవములు. ఒకటి స్త్రీ వలె ఆశ్వాసానందములు ఇచ్చుచుండగా మరొకటి పురుషుని వలె సర్వతోముఖ సమభిరక్షణ సర్వతోముఖ సమభిరక్షణ తజ్జన్య మహాదానంద ప్రతీకమై ఉన్నది. భగవానుడగు పురుషోత్తముడు శ్రీరామచంద్రునుగా ఇలను అవతరించినటువంటి శుభ సందర్భము వసంత నవరాత్ర సమయము. జగన్మాత దుష్ట సంహారమునర్చి తన బిడ్డలనెల్లా కాపాడుటకై సర్వదేవతాశక్తి సమీకరణ స్వరూపయై ఆవిర్భవించినటువంటి మహోదయమోటిచే శారద నవరాత్రి దిన ప్రాముఖ్యత ఈ రెండు నవరాత్రములను మాతా పితరుల వలె జగత్తును అభిరక్షమయమై వెలయిస్తున్నవి. పై పేర్కొన్న అరిషడ్వర్గాది నపకమే నవావరణార్చిత నవదుర్గ సమేత రాజరాజేశ్వరీ దేవి అర్చనలోని అంతర్లీనమై ఉన్న భావన. వీటిపై విజయమునర్చుటకు పూనికయే నవరాత్రి దీక్ష. సశేషం. సాయిరామ్.
జననీ కృపా కరో అంబే.
जननी कृपा करो अम्बे।
సాయి జననీ జయ జగదంబే.
साई जननी जय जगदम्बे।
జననీ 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 జననీ
जननी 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 जननी।
జననీ కృపా కరో అంబే.
जननी कृपा करो अम्बे।
మాత మహేశ్వరి మంగళకారిణి అంబే.
मात महेश्वरि मङ्गलकारिणि अम्बे।
మంగళకారిణి త్రిపురేశ్వరి జగదంబే.
मङ्गलकारिणि त्रिपुरेश्वरि जगदम्बे।
అభయదాయిని అమృతభాషిణి అంబే.
अभयदायिनि अमृतभाषिणि अम्बे।
అభయదాయిని అమృతభాషిణి అంబే.
अभयदायिनि अमृतभाषिणि अम्बे।
సాయి జననీ జయ జగదంబే.
साई जननी जय जगदम्बे।
జననీ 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 జననీ
జననీ జననీ జననీ జననీ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.